శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులు అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం మూడవ అధ్యాయం తాలూకా పారాయణ ఫలితం, మూడవ అధ్యాయాన్ని చదివితే ఏమిటొస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం చదువుకుని నాలుగో అధ్యాయంలోకి వెళుతున్నాం. ఫలశ్రుతి. పూర్వం జనస్థానంలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతను తన వృత్తి అంటే సనాతన సాంప్రదాయాలు బ్రాహ్మడుగా జీవించడం మానేసి తనకున్నటువంటి తెలివితేటలతో వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. వ్యాపారంతో పాటు పరస్త్రీలతో వ్యభిచారం చేయడం వ్యసనంగా ఉండేది. అయితే ఎప్పుడూ కూడా పరస్త్రీలతో వ్యభిచారం చేసే వ్యసనం కూడా ఉండేది. ఎప్పుడూ జూదం ఆడడం అంటే సప్త వ్యసనాలు ఉండేవి. ఇలా చేసుకుంటూ జీవులను హింసిస్తూ గడుపుతూ ఉండేవాడు. అతని సంపద అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రాంతం విడిచిపెట్టి ఉత్తర దేశం వెళ్ళిపోయి మళ్ళీ వ్యాపారం చేసి చాలా ధనంతో ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారిలో దూరపు ప్రయాణం వల్ల బాగా అలసిపోయి సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి అలుముకున్నది పూర్తిగా. ఆ సమయంలో ఒక దొంగల ముఠ అతన్ని చావబాది మొత్తం ఉన్నటువంటి సంపద అంతా దోచుకెళ్ళిపోయారు. అతడు మరణించాడు. ధర్మలోపం వల్ల అతడు ఒక భయంకరమైనటువంటి పిశాచంగా తయారైపోయాడు. అయితే ఇతని కొడుకు ధర్మబుద్ధి కలిగినటువంటి వాడు, వేద విద్వాంసుడు. చాలా కాలమై బయలుదేరి వెళ్ళినటువంటి తండ్రి ఇంకా రాలేదేమిటా అనుకుంటూ ఇల్లు విడిచి వెతుక్కుంటూ బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎంతోమంది ప్రయాణికులను అడుగుతూనే ఉన్నాడు, కానీ తండ్రి సమాచారం దొరకలేదు. ఒకరోజు తండ్రి మిత్రుడొకడు ఎదురయ్యాడు. అతని ద్వారా తండ్రి తాలూకా వృత్తాంతం, మరణ వార్త తెలుసుకుని ఎంతో బాధపడ్డాడు, ఏడ్చాడు. అతడు విద్వాంసుడు, బుద్ధిశాలి కదా, ఆలోచించి తండ్రి పరలోక కర్మలు చేయాలని తలిచాడు. కాశీకి పోవాలనుకున్నాడు. మార్గమధ్యంలో 7-8 మజిలీలు చేసి 9వ రోజు ప్రయాణిస్తూ తన తండ్రి చనిపోయినటువంటి ప్రేతమయమైనటువంటి వృక్షం కిందన నీడ కోసం నిలబడ్డాడు. అక్కడే అతడు సేద తీర్చుకుని సంధ్యావందనం చేసుకుని భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగాన్ని పఠించాడు. అయితే ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక భయంకరమైనటువంటి శబ్దం వినిపించింది. పైకి చూశాడు. భయంకరాకారంతో తండ్రికి దగ్గరగానే ఆకాశంలో ఒక దివ్య విమానం, దానికి వేలాడుతున్నటువంటి అనేక క్షుద్ర మంటలు, ఈ క్షుద్ర గంటలు, దాని కాంతికి అన్ని వైపులా వెలుగులు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి అతనికి మనోవ్యధ కొంత తీరింది. ఆ విమానం ఎక్కినటువంటి తండ్రికి అద్భుతమైనటువంటి దివ్య రూపం ప్రాప్తించింది. తండ్రి పీతాంబరాలు ధరించాడు. మునిజనులు అతనిని స్తుతిస్తున్నారు. పిల్లవాడు అతనికి నమస్కారం చేసి ఆశీర్వచనాలు పొందాడు. పితృల తాలూకు ఆశీర్వచనాలు. కాబట్టి తర్వాత తండ్రిని వృత్తాంతం అడిగాడు. తండ్రి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒరే, నువ్వు భగవత్ప్రేరణచే గీతలోని 3వ అధ్యాయాన్ని పఠించావు. అది విని నేను సమస్త కర్మబంధాలు అన్నింటిలోంచి బయటపడి ఈ ప్రేతాత్మ నుంచి విముక్తిని పొందాను. నాకు చాలా సంతోషం. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు. ఎందుకంటే నువ్వు కాశీకి వెళ్ళవలసినటువంటి ప్రయోజనం ఇక ఈ సమయంలోనే 3వ అధ్యాయం పఠనం వల్ల లభించింది అన్నాడు తండ్రి. తండ్రి మాటలు విన్నటువంటి కొడుకు, తండ్రి, నాకు ఏదైనా మేలు కలిగించే ఒక ఉపదేశాన్ని అనుగ్రహిస్తారా? ఇంకా నేను చేయగలిగినటువంటి మహత్తర కార్యం ఏదైనా ఉంటే సెలవియ్యండి అని కోరాడు తండ్రిని. తండ్రి అన్నాడు, ఒరే పుణ్యాత్మ, నువ్వు ఈ పఠనాన్ని, ఈ భగవద్గీతలో 3వ అధ్యాయం పఠనాన్ని మరొక్కసారి సాగించు. నేను చేసినటువంటి పాపకర్మలనే నా సోదరుడు కూడా ఇలాగ ఆచరించాడు, నా తమ్ముడు కూడా. అందుచేత వాడు కూడా ఘోర నరకంలో పడి ఉన్నాడురా. నీ వల్ల వాడు కూడా ఉద్ధరించబడాలి. అలాగే మన వంశంలో పూర్వీకులు ఎంతమంది నరకంలో ఉన్నారో అంతమందికి మోక్షం సిద్ధించాలి. ఇదిరా నా కోరిక. నా కోసం నువ్వు చేసినటువంటి ఈ అనుష్ఠానం ఇతరుల కోసం కూడా ఆచరించడం మంచిదిరా. ఈ పుణ్యం వల్ల నా పూర్వీకులు అందరూ నరకయాతల నుంచి విముక్తులై అతి శీఘ్రంలోనే, అతి తక్కువ కాలంలో మహావిష్ణువు తాలూకా సన్నిధికి చేరుకుంటారు అని చెప్పాడు తండ్రి. అయ్యా, మీ కోరిక కోసం, మీ కోరిక మేరకు, మీ అభీష్టం మేరకు సమస్త జీవుల నరక బాధలు తొలగిపోవడానికి భగవద్గీత 3వ అధ్యాయం మళ్ళీ మళ్ళీ చదువుతూనే ఉంటాను అని కుమారుడు చెప్పి, తదాస్తు, నీకు శుభం కలుగుగాక, నాకు అత్యంత ప్రియమైనటువంటి కార్యం సిద్ధించింది అంటూ తండ్రి పుత్రుడిని, కొడుకును ఆశీర్వదించి విష్ణులోకం చేరుకున్నాడు. కొడుకు తిరిగి జన్మస్థానానికి వచ్చి శ్రీకృష్ణ భగవానుడి తాలూకా సుందర మందిరంలో కూర్చుని తండ్రి ఆదేశానుసారం భగవద్గీతలో 3వ అధ్యాయాన్ని మళ్ళీ మళ్ళీ పఠిస్తూనే ఉన్నాడు, స్తుతిస్తూనే ఉన్నాడు. ఈ పుణ్యఫలాన్ని ధారపోసి నరక జీవులకి విముక్తి కలిగించడానికి ప్రయత్నం చేశాడు. ఇంతలో విష్ణుదూతలు నరకవాసులను విడిపించడానికి యముడి దగ్గరికి చేరారు. యముడు కుశల ప్రశ్నలతో వాళ్ళని సత్కరించాడు. వాళ్ళు ఆనందంతో సత్కారాలు స్వీకరించిన తరువాత వాళ్ళు వచ్చిన కారణం అడిగారు. పితృలోకవతి యమధర్మరాజు, పితృలోకపతి, హెడ్ ఆఫ్ the department కదా. యమధర్మరాజా, శేషశయ్యపై సుఖంగా పడుకున్న విష్ణుమూర్తుల వారు మీకోసం మాచే ఒక సందేశాన్ని పంపించారు. మీ కుశలం కనుక్కోమని, తర్వాత ఈ నరకలోకంలో ఉన్నటువంటి సమస్త ప్రాణుల్ని విడిచిపెట్టవలసినదిగా మాకు ఆదేశం పంపించారు. ఇదిగో ఆర్డర్, రిలీజింగ్ ఆర్డర్ మొత్తం అంతాను.
మహాతేజస్శాలి అయినటువంటి విష్ణుమూర్తి ఆదేశాన్ని శిరసావహించి మన్నించి యమధర్మరాజు ఆలోచించాడు. ఆదేశానుసారం మదోన్మత్తులైనటువంటి ఈ నరలోకవాసులకి, ఈ నరక అంటే నరకంలో ఉన్నటువంటి వీడంతమందిని విడిచిపెట్టి వాళ్ళతో పాటు తాను కూడా విష్ణుమూర్తి సన్నిధికి క్షీరసాగరానికి వచ్చాడు. క్షీరసాగరంలో కోటి ఆదిత్యులు ప్రకాశంతో వెలిగిపోతున్నటువంటి నీలోత్పల సమాన శ్యామసుందరుడు, లోకనాథుడు, జగద్గురు అయినటువంటి విష్ణుమూర్తిని చూశాడు. భగవంతుడు దివ్య తేజస్సు వల్ల శేషనాగుడి శిరస్సుపై మణులు మరింత దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. ఆయన చాలా ఆనందంగా ఉన్నాడు. ఆయన హృదయం ప్రసన్నవదనంతో నిండి ఉన్నది. భగవతి లక్ష్మీదేవి సరసామృత వచనాలతో ప్రేమపూర్వకంగా అతన్ని సేవిస్తున్నది. నలువైపులా నాలుగు దిక్కులా యోగిజనులు నిశ్చల ధ్యానంతో కీర్తిస్తున్నారు. దేవేంద్రుడు తన శత్రువులపై విజయం సాధించడానికి ఆయన స్తోత్రం చేస్తున్నాడు. భగవంతుడు ఎంతో సంతోషంతో అంటే సంతృప్తిగా ఉన్నాడు. మంచి సమయం అది. ఆ సమయంలో సమస్త జీవుల తాలూకా ఆనందం గోచరిస్తోంది. జీవులలో ఎవరు యోగ సాధన ద్వారా అధిక పుణ్యం సంపాదిస్తారో వాళ్ళందరిపై విష్ణుమూర్తి ఒకేసారి తన కృపాదృష్టిని ప్రసరిస్తాడు. ఆయన తన స్వరూపమే ఆయన అఖిల చరాచర జగత్తుని ఆనందపూర్వకమైనటువంటి దృష్టితో ఆమోదిస్తున్నాడు. శేషనాగుని ప్రబలచే వెలుగొందుతున్నటువంటి దివ్య మంగళ విగ్రహాన్ని ధరించి సర్వవ్యాపకుడై నీలోత్పలం వంటి శ్యామల వర్ణం కలిగినటువంటి శ్రీహరి వెన్నెల విరిసిన ఆకాశంలా విరాజిల్లుతున్నాడు. ఇటువంటి పరమాత్మను దర్శించుకుని యముడు ఈ విధంగా స్తుతించాడు. అఖిలాండకోటి బ్రహ్మాండ నిర్మాతలైనటువంటి పరమేశ్వర, మీ అంతఃకరణం ఎంతో నిర్మలమైనది. మీరు ముఖతా వేదాలు ఆవిర్భవించాయి మీ ముఖం నుంచి. తామే విశ్వస్వరూపులు, దాన్ని సృష్టించినటువంటి బ్రహ్మస్వరూపులు మీరే. మీకు వందనాలు, వేల వేల వందనాలు. అలాగే జవసత్వాల వలన మీరు అజేయులు, దేవదానవుల తాలూకా అభిమాన గర్వాన్ని అణచివేసినటువంటి మీకు నమస్కారాలు. స్థితి కోసం సత్యమయమైనటువంటి శరీరాన్ని ధరించి విశ్వానికి అంతటికీ ఆధారభూతుడై సర్వవ్యాపులకి మీకు వ్యాపులైనటువంటి సర్వాంతర్యామి అయినటువంటి నీకు నమస్కారం. సమస్త దేహదారులు పాతకాలని పటాపంచలు చేసినటువంటి పరమాత్మ అయినటువంటి నీకు నా ప్రణామాలు. ఫాలనేత్రాన్ని కొద్దిగా కొంచెం తెరిస్తే సమస్త జగత్తు ప్రపంచమంతా కూడా కాలిపోతుంది. మీ శక్తికి జోహారులు. సమస్త ప్రపంచానికి గురువు నువ్వు. ఆత్మ మహేశ్వరుడు మీరే. అందుచేత సమస్త భక్తజనులకి ముక్తి మీ అనుగ్రహం వల్లనే లభిస్తుంది. మాయామేయమైనటువంటి ఈ సమస్త విశ్వంలో వ్యాపించి ఉండి కూడా మీకు మాయ వలన కానీ దాని నుంచి పుట్టిన వికారం వలన కానీ ఏమాత్రం వలన మార్పు కలగదు. మాయా గుణాల మధ్యన ఉండి కూడా మీరు వాటి ప్రభావానికి లోను కారు. మీ మహిమల అనంతాలు, వాటి వర్ణన ఎలా సంభవం?
అందుచేత ఇక నేను మౌనంగా ఉండడం మంచిది అని ఈ విధంగా స్తుతించాడు యముడు. యముడు చేతులు జోడించి, జగద్గురు, మీ ఆదేశానుసారంగా ఈ జీవులంతమందిని కూడా, ఈ నేరస్తులంతమందిని కూడా సద్గుణరహితులైనప్పటికీ నేను విడిచిపెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను చేయవలసినటువంటి కార్యం ఏదైనా ఉంటే అనుగ్రహించండి అని వేడుకున్నాడు. యముడి మాటలు విన్నటువంటి మధుసూదనుడు అమృతరసపూర్ణ పరిపూర్ణములైనటువంటి మేఘగంభీర వాక్కులతో, యమధర్మరాజా, నువ్వు అందరి పట్ల సమవర్తివై లోకులనందరినీ పాపాల నుంచి ఉద్ధరించు. దేహదారులందరి భారాన్ని నీకు అప్పగించి ఇక నేను నిశ్చింతగా ఉంటాను. అందుచేత నువ్వు నీ లోకానికి వెళ్ళి నీ కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉండు అని పలికాడు. ఈ విధంగా చెప్పి భగవానుడు కూడా అంతర్ధానం చెందాడు. యముడు యమలోకానికి వెళ్ళాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు తన కులంలోని వారికి కాక నరకంలో ఉండి మగ్గుతున్నటువంటి జీవులనందరినీ ఉద్ధరించి తాను కూడా దేవ విమాన అధిరోహించి, అంటే పుష్పక విమానాన్ని అధిరోహించి విష్ణుమూర్తి తాలూకా ధామాన్ని చేరుకున్నాడు. ఇది భగవద్గీత 3వ అధ్యాయం తాలూకా మహత్యం. ఇది ఎవరైతే వింటారో అంతమందికి కూడా 3వ అధ్యాయం తాలూకా ఫలశ్రుతి తాలూకా అందరికీ దక్కుతుంది. కాబట్టి మనం అంతమంది కూడా ఎవరి ఇళ్లల్లో అయితే 3వ అధ్యాయాన్ని పారాయణ చేస్తారో వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి పితృదేవతలంతమందికి కూడా పున్నామ నరకాల నుంచి మనం విడిపించిన వాళ్ళం అవుతాం. వాళ్ళ ఆశీర్వచనాలు మనకు ఉంటాయి. అది ఇహలోకానికి పరలోకానికి అందరికీ కూడా మంచిది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతలో 3వ అధ్యాయాన్ని కానీ పఠించినట్లయితే పితృశాపాల నుంచి మనం విముక్తిని పొందుతాము. ఇది దీని తాలూకా ఫలశ్రుతి. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.